క్షమాపణ కలిగి ఉండాలి. రెండవది ఏం కలిగి ఉండాలా? క్షమాపణ కలిగి ఉండాలా. క్షమాపణ అంటే కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనములో కుటుంబములో ఉండవలసిన రెండవ లక్షణము క్షమాపణ. ఫస్ట్ లక్షణము కృతజ్ఞత. ఫస్ట్ లక్షణం ఏంది? కృతజ్ఞత. దేవుని పట్ల కృతజ్ఞత, ఇచ్చేవారి పట్ల కృతజ్ఞత, సహాయం చేసేవారి పట్ల కృతజ్ఞత, ఎవరైతే మన పక్షముగా నడుస్తున్నారో వారి పట్ల కృతజ్ఞత. రెండవ దృష్టి కనుక క్షమాపణ మనం కలిగి ఉండాల. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో ఎవడైనను తనకు హాని చేసినను ఒకడు అనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి.
తనకు హాని ఒకరినొకడు సహి ఒకరినొకడు క్షమి క్షమి.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. ఒక వ్యక్తి ఎవరైనా మనకు హాని చేశాడనుకో, ఒకరినొకరు సహించుకోవాలా, ఒకరినొకరు క్షమించుకోవాలా. మరి ముఖ్యముగా కుటుంబంలో భర్తే నీకు కొన్నిసార్లు హాని చేస్తాడేమో, క్షమించే గుణం కలిగి ఉండాలి భార్యకు. భార్య కొన్నిసార్లు హాని చేయగలుగుతుందేమో, కానీ క్షమించే గుణం, ఆ సహనం మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే భర్త పట్ల భార్య పట్ల నువ్వు సహనం కలిగి ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావో, బిడ్డల పట్ల సహనం కలిగి ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావో, ఓపిక కలిగి కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తూ ఉంటావేమో, ఆ ఓపిక ఆ సహనము నీ కుటుంబాన్ని నిలబెడుతుంది. చప్పట్లు కూడా దేవునామం మహిమపరచుకుందాం. ఆ ఓపిక ఆ సహనము ఎక్కడి నుంచి వచ్చింది అని ఒకసారి మూలం మనం వెతుకులాడితే గనక అది యేసుక్రీస్తు వారి దగ్గర నుంచే వచ్చింది. ఎవరి దగ్గర నుంచి వచ్చింది? యేసుక్రీస్తు వారి దగ్గర. ఎలా యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి మనం చూడగలమంటే గనక ఒక్క ప్రాముఖ్యమైన విషయం, యేసుక్రీస్తు వారు సిలువకెక్కిన తర్వాత అనేక మంది సిలువకు క్రింద ఉన్నప్పుడు ఒక దినమంతయు అతన్ని కొట్టిన వారు ఉన్నారు, ఒక దినమంతయు అతన్ని తిట్టిన వారు ఉన్నారు, ఒక దినమంతయు అతని మీద ఉమ్ము వేసిన వారు ఉన్నారు, ఒక దినమంతయు అతని వస్త్రములు చించిన వారు ఉన్నారు, ఒక దినమంతయు అతని గాయాలు చేసిన వారు ఉన్నారు, ఒక దినమంతయు అతని గాయాలు చేసిన వారు కూడా ఉన్నారు. అయినప్పటికీ యేసుక్రీస్తు వారు సిలువకు ఎక్కిన తర్వాత ఆయన ఒకే ఒక మాట మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఆయన శ్రమ పెట్టారో, ఎవరైతే ఆయన్ను గేలి చేశారో, ఎవరైతే ఆయన్ను అపహసించారో, ఎవరైతే ఆయన్ను కొట్టి గాయాలు పరిచారో వారందరి పక్షముగా చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని ఎస్ మనకు క్షమించే మూలం ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకనే ఆయన ఎంతైతే శత్రువులు కానీ ప్రజలను కానీ క్షమించగలుగుతున్నాడో, ఆయన ఇచ్చిన కుటుంబంలో ఆయన ఓపిక, ఆయన క్షమాపణ మనము గుర్తెరిగి మన కుటుంబంలో మన భార్యను నిత్యము క్షమిస్తూనే ఉండాలా, మన భర్తలను నిత్యము క్షమిస్తూనే ఉండాలా, మన బిడ్డలను క్షమిస్తూనే ఉండాలి. ఎన్నిసార్లు క్షమించాలి అంటే ఒకసారి పేతురు వచ్చి అడిగాడంట. ఏమని అడిగాడు? దేవా దేవా క్షమాపణ ఎన్నిసార్లు చేయాలి అంటే గనక డెబ్బై ఇంటూ ఏడు మార్లు చేయాలంట. ఎన్నోసార్లు చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలంట. అది నీ యొక్క సహనము.